హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu fun in one. పుట్టింటి నుంచి అత్తగారింటికి ఈ వస్తువులు తీసుకొస్తే కోరి కష్టాల్ని వెంట తెచ్చుకున్నట్టే అంట. సాధారణంగా ఒక అమ్మాయి పెళ్లి చేసుకుని అత్తగారింటికి అడుగుపెట్టిన తర్వాత ఏదైనా పండుగలు, శుభకార్యాల నిమిత్తం పుట్టింటికి వెళ్ళడం సర్వసాధారణం. ఇలా పుట్టింటికి వెళ్ళినప్పుడు చాలామంది అమ్మాయిలు పుట్టింటి నుంచి కొన్ని రకాల వస్తువులను అత్తగారింటికి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక పుట్టింటి వారు కూడా తమ కూతురికి ఏ లోటు లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను లేదా కొన్ని సామాన్లను తమ కూతురితో పంపిస్తూ ఉంటారు. అయితే కొన్ని రకాల వస్తువులను మాత్రం కూతురు పుట్టింటి నుంచి అత్తింటికి తీసుకుపోకూడదని పండితులు చెప్తున్నారు. ఈ క్రమంలోనే అత్తగారింటికి కూతురు పుట్టింటి నుంచి ఏ వస్తువులను తీసుకువెళ్ళకూడదు అనే విషయానికి వస్తే ఉప్పు. ఉప్పును లక్ష్మీదేవిగా భావిస్తారు కనుక ఉప్పును ఎలాంటి పరిస్థితుల్లో పుట్టింటి నుంచి అత్తింటికి తీసుకువెళ్ళకూడదు. వీటితో పాటు చీపురును కూడా అమ్మాయి ఎలాంటి పరిస్థితుల్లోనూ అత్తవారింటికి పుట్టింటి నుంచి తీసుకుపోకూడదని పండితులు చెప్తున్నారు. చీపురును లక్ష్మీదేవితో భావిస్తారు కనుక పుట్టింటి నుంచి మనం అత్తగారింటికి తీసుకువెళ్ళటం వల్ల పుట్టింటి ఉన్నటువంటి సంపద అత్తగారింటికి వెళ్ళిపోతుందని భావిస్తారు. ఇలా లక్ష్మీ స్వరూపమైనటువంటి చీపురును కూడా పుట్టింటి నుంచి అమ్మాయి అత్తగారింటికి తీసుకుపోకూడదు. ఇక వీటితో పాటు చింతకాయ పచ్చడి, ఊరగాయలను కూడా పుట్టింటి నుంచి అత్తగారింటికి తీసుకురాకూడదని చెప్తుంటారు. ఇలా తీసుకురావటం వల్ల పుట్టింట్లో ఉండే లక్ష్మీదేవిని మనం మన ఇంటికి తీసుకువచ్చినట్లు అని భావిస్తారు. తద్వారా పుట్టింటి సంపద తగ్గిపోతుంది. అందుకే ఈ వస్తువులను తెచ్చేటప్పుడు కాస్త డబ్బులు పుట్టింటి వారికి ఇచ్చి తీసుకురావాలి తప్ప ఉచితంగా తీసుకురాకూడదని పండితులు చెప్తున్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకునే ప్రతి కూతురు పైన చెప్పిన వస్తువుల్ని పొరపాటును కూడా అత్తగారింటికి తీసుకువెళ్ళకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.